అందరూ అనుకుంటున్నారు సూపర్ సిక్స్ హామీలు పూర్తిగా నెరవేర్చలేదు, ఇంకా రెండు పెండింగ్లో ఉండిపోయినాయి, కానీ అప్పుడే సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని ప్రచారం చేసుకుంటున్నారు అనేది ఒక వర్గం చెప్తున్నమాట. వైసీపీ కూడా అదే చెప్తుంది, సూపర్ సిక్స్ ఎక్కడ పూర్తయినాయి అనేది. వైసీపీ అయితే అసలు ఏ హామీ పూర్తి కావలేదు, సూపర్ సిక్స్ హిట్ కాదు ఫట్ అని చెప్పి వాళ్ళే చెప్పేస్తున్నారు. అయితే ఇక్కడ తెలుగుదేశం పార్టీ వెర్షన్ ఏంటి, తెలుగుదేశం పార్టీ ఆలోచన ఏంటి? ఓకే, వీళ్ళన్నట్టు రెండు పెండింగ్లో ఉన్నాయి సూపర్ సిక్స్లో. ఏంటి? ఒకటి ఆడబిడ్డనిది నెలకు పదిహేను వందలు ఇస్తానన్నది. రెండోది ఏంటి? నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు. లేదా అక్కడ ఆ హామీలో చూస్తే నిరుద్యోగ భృతి ఇలా ఐఫన్ పెట్టి లేదా ఇరవై లక్షల ఉద్యోగాలు వాళ్ళు చెప్పింది. అంటే నిరుద్యోగ భృతి కావాలా లేదంటే ఉద్యోగాలు కావాలంటే ఎవరైనా ఉద్యోగాలు కావాలని అంటారు. అయితే ఈ ఈ రెండు హామీల్లో ప్రభుత్వం ఆలోచన ఏంటంటే, టీడీపీ ఆలోచన ఏంటంటే, ఆల్రెడీ ఉద్యోగాలు ఇవ్వడం మొదలు పెట్టేశాం మేము. మొన్న డిఎస్సి చేసినా, లేదంటే కానిస్టేబుల్ ఉద్యోగాలు నియామకం పూర్తయినా, అలాగే కొన్ని ప్రైవేట్ పరం సంబంధించి ఉద్యోగాలు అంటే కాంట్రాక్ట్ ఉద్యోగాలు, అవుట్ సోర్సింగ్, ఇలా చూసుకుంటే వీళ్ళు చెప్తున్న లెక్క ఏంటి, దాదాపు ఐదు లక్షల వరకు ఇప్పటి వరకు ఉద్యోగాలు ఇచ్చాము అనేది నా వీళ్ళు చెప్తున్నమాట. వాస్తవానికి తన ఇంతకుముందు ఎప్పటి నుంచో ఈ డిఎస్సి అనేది పెండింగ్లో ఉంది, Chandrababu నాయుడు గారు వచ్చిన తర్వాతే అది వేశారు అనేది. మెగా డిఎస్సి ద్వారా ద్వారా ఏకంగా ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన తొలి అడుగు వేశారు Chandrababu నాయుడు గారు. అయితే ఇప్పుడు ప్రభుత్వ ప్రైవేట్ రంగంలో కలిపి ఇప్పటి వరకు నాలుగు పాయింట్ ఏడు ఒక్క లక్షల ఉద్యోగాలు భర్తీ చేసినట్లు వాళ్ళు చెప్తున్నమాట. అంటే దాదాపు నాలుగు లక్షల డెబ్బై ఒక్క వేలు ఉద్యోగాలు ఇచ్చేశారు అని చెప్తున్నారు వీళ్ళు ఏదో ఒక రకంగా. అలా చూసుకుంటే దాదాపు ఐదు లక్షల ఉద్యోగాలు అయిపోయినాయి, ఇంకా పదిహేను లక్షలు మాత్రమే ఉద్యోగాలు ఇవ్వాలి. అంటే ఉద్యోగ కల్పన అనేది మొదలైంది. ఇంకా అలాంటప్పుడు ఇంకా నిరుద్యోగ భృతి ఎందుకు ఇవ్వాలి? అది వాళ్ళు చూపిస్తున్న లెక్క. అంటే అది కూడా ఒక హామీ తీరిపోతున్నట్టే, ఒక హామీ తీర్చేసుకుంటున్నట్టే. అప్పుడు ఇంకా మిగిలింది ఏముంది? ఆడబిడ్డ నీది ఒక్కటే, ఆ పదిహేను వందలు. దానికి పీ ఫోర్కి అనుసంధానం చేస్తామని దాని మీద కసరత్తు జరుగుతుంది అనేది వాళ్ళ మంత్రులు చెప్తున్నారు. ఓకే, అది ఇంకా ప్రారంభం కాలేదు, అలాగే ఇంకా సమయం ఉంది కదా, మూడున్నర ఏళ్ళు, ఎప్పుడైనా ఇవ్వచ్చు. ఈ లెక్కల్లో ముందుకెళ్తున్నారు. అంటే బాబు గారి టార్గెట్ ఇప్పుడు నిరుద్యోగ భృతి అనేది ఇంకా పక్కకి వెళ్ళిపోయింది. ఎందుకంటే ఉద్యోగాలు ఇవ్వడం మొదలు పెట్టేశారు. ఉద్యోగాలు ఇవ్వడం మొదలు పెట్టేశారు కాబట్టి ఇంకా నిరుద్యోగ భృతి కాన్సెప్ట్ మర్చిపోండి అనేది ఇండైరెక్ట్గా చెప్తుంది టీడీపీ.